Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ టాటా మోటార్స్ Tata Altroz iCNG model గురించి మాట్లాడబోతున్నాం. మరి ఈ కార్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి, ధర ఏంటి అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. ప్రస్తుతం ఉన్న టాటా ఆల్ట్రోజ్కు మరియు ఆల్ట్రోజ్ సిఎన్జి వేరియంట్కు డిజైన్ లుక్స్ పరంగా పెద్దగా తేడా లేదు. ఐసీఎన్జీ బ్యాడ్జింగ్ కొత్తగా ఉంటుంది. అయితే టాటా ఆల్ట్రోజ్ సిఎన్జికి సంస్థ నుంచి వచ్చిన ఇతర సిఎన్జి మోడల్కు మధ్య ఓ పెద్ద డిఫరెన్స్ ఉంది. అదే సిఎన్జి కిట్ పొజిషన్. ఆల్ట్రోజ్ సిఎన్జిలో బూట్ స్పేస్ ఎక్కువగా ఇచ్చింది సంస్థ. ఇందుకోసం స్పేర్ వీల్ను తొలగించి దాని స్థానంలో రెండు చిన్న సిఎన్జి ట్యాంకర్లను ఏర్పాటు చేసింది. ఆల్ట్రోజ్ ఐసీఎన్జిలో సరికొత్త ట్విన్ సిలిండర్ సిఎన్జి టెక్నాలజీ ఉండనుంది. కాగా త్వరలోనే టాటా పంచ్కి కూడా సిఎన్జి వర్షన్ రాబోతుందని తెలుస్తోంది. ఇందులోనూ ఇదే టెక్నాలజీని ఉపయోగిస్తారని సమాచారం. టాటా ఆల్ట్రోజ్ సిఎన్జిలో ఒకటి పాయింట్ రెండు litre natural C aspirated petrol engine ఉండనుంది. టియాగో, టిగోర్ సిఎన్జి వర్షన్లలోనూ ఇదే ఇంజిన్ ఉంది. ఇది సెవెన్ త్రీ బీహెచ్పి పవర్ను, నైంటీ ఫైవ్ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. టాటా ఆల్ట్రోజ్ సిఎన్జి ధర స్టాండర్డ్ వేరియంట్ కన్నా డెబ్బై ఐదు వేలు ఎక్కువగా ఉంటుంది. ఈ మోడల్ బలెనో ఎస్సీఎన్జి, గ్లాంజా సిఎన్జిలకు గట్టి పోటీనిస్తుందని మార్కెట్లో చర్చ జరుగుతుంది. ఈ కారు మూడేళ్లు లేదా లక్ష కిలోమీటర్ల ప్రామాణిక వారంటీతో వస్తుంది. టాటా మోటార్స్ ఆల్ట్రోజ్ ఐసీఎన్జిని X E, X M plus, X Z, X Z plus అనే నాలుగు వేరియంట్లలో అందిస్తుంది. ఇందులో Opera blue, downtown red, arcade grey, avenue white వంటి అనేక కలర్ ఆప్షన్లు ఉన్నాయి. ఆటోమేటిక్ హెడ్ ల్యాంపులు, అలాయ్ వీల్స్, లెథరెట్ సీట్లు, touch screen infotainment system, semi digital instrument cluster, I R A connect చేసిన కార్ టెక్నాలజీ, క్రూయిజ్ కంట్రోల్ వంటి ఆకర్షణీయమైన ఫీచర్లున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.